నేడు తెలంగాణ కేబినెట్ భేటీ, స్థానికంపైనే పలు కీలక నిర్ణయాలు తీసుకుంటున్నట్టు వెల్లడి. హైదరాబాద్ నగర సిపి సజ్జనార్తో సమావేశమైన సినీ ప్రముఖులు, భేటీలో పాల్గొన్న చిరంజీవి, నాగార్జున, రాజమౌళి, దిల్ రాజు. బాలకృష్ణపై సంచలన వ్యాఖ్యలు చేసిన అంబటి రాంబాబు, మాజీ సీఎం జగన్ ని సైకో అనడం తప్పు కదా అంటూ మండిపాటు. ఏపీ రైతులకు గుడ్ న్యూస్ చెప్పిన ప్రభుత్వం అన్నదాత సుఖీభవ నిధుల విడుదల తేదీ ఖరారు చేసినట్టు వెల్లడి. రాజకీయాల్లోకి వంగవీటి రంగా వారసురాలు క్లారిటీ ఇచ్చిన వంగవీటి రంగా కుమార్తె ఆశా కిరణ్. వైఎస్ఆర్సీపీ కార్యాలయంపై జరిగిన విధ్వంసం విషయంలో చూసి చూడనట్లు వ్యవహరిస్తోందని మాజీ మంత్రి అంబటి రాంబాబు అన్నారు. హిందూపురం ఘటనకు నిరసనగా సోమవారం గుంటూరులో అంబటి ఆధ్వర్యంలో కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో బాలకృష్ణ చేసింది ఏంటి? అసెంబ్లీలోనే మాజీ సీఎం జగన్ను ఆయన సైకో అనలేదా? నటుడు కేంద్ర మాజీ మంత్రి చిరంజీవిని అవమానిస్తూ మాట్లాడలేదా? అసెంబ్లీకి తప్ప తాగొచ్చి బాలకృష్ణ మాట్లాడారు. కానీ ఆ టైంలో ఆయన చేసింది తప్పని ఎవరూ చెప్పలేదు. ఇది న్యాయమా, ధర్మమా? బాలకృష్ణ ఎవరైనా సరే తాను చేసిన పనులకు క్షమాపణలు చెప్పాలి. అప్పటిదాకా వైఎస్ఆర్సీపీ ఆందోళన కొనసాగిస్తుంది.
బాలకృష్ణ అనే వ్యక్తి తీసుకొచ్చినాడు అసెంబ్లీలో. అసలు ఆయన మాట్లాడాల్సింది ఏంది? అసెంబ్లీలో ఆయన మాట్లాడాల్సింది ఏంది? ఆయన తాగి మాట్లాడింది ఏంది? అసలు తాగినోడిని అసెంబ్లీకి తీసుకొని అసెంబ్లీలో మాట్లాడిచ్చే కార్యక్రమం చేస్తున్నారు అని అంటే స్పీకర్కి బుద్ధి లేదు. తాగినోడు ఆ మాదిరిగా మాట్లాడుతున్నాడు అని అంటే ఆయన సైకలాజికల్ హెల్త్ ఎట్లుందో, అసెంబ్లీకి వచ్చి ఆ మాదిరిగా మాట్లాడుతున్నాడు అంటే ఆయన సైకలాజికల్ హెల్త్ ఎట్లుందో ఆయన క్వశ్చన్ చేసుకోవాలి.
అధ్యక్ష, ఇందాక గౌరవ శాసనసభ్యులు కామినేని శ్రీనివాసరావు మాట్లాడుతూ, అప్పుడు అందరూ ఇండస్ట్రీ కలవడానికి వెళ్ళినప్పుడు సైకో గారిని చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు ఈయన వచ్చాడంది అబద్ధం. గట్టిగా ఎవడు అడగలేదు అక్కడ. అది మీరు అన్నారు ఇందాక.
ఏదో గట్టిగా అడిగితే ఈయన వచ్చాడు మళ్ళీ కలవడానికి, లేకపోతే ఏదో సినిమాటోగ్రఫీ మినిస్టర్ కలవమన్నారు అని.
జరిగినటువంటి సంఘటన ఇది హిందూపురం చరిత్రకే మాయని మచ్చ. ఇలాంటి సంస్కృతి మా హిందూపూర్ వాసులది కాదు. ఇప్పుడు చెప్తున్నా, మీరెక్కడి నుంచినో వచ్చి లేనిపోని సమస్యలు సృష్టించి మా హిందూపురం ప్రజల శాంతియుతాన్ని, హిందూపురం ప్రజల మనోభావాల్ని దెబ్బతీసి ఈ రోజు చేసినటువంటి మీ చర్య పిరికి పంద చర్య అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
ఈరోజు హిందూపురం నియోజకవర్గంలో మధ్యాహ్నం దాదాపు 3:50కి టీడీపీ కార్యకర్తలు ఒక 50 నుంచి 70 మంది వచ్చి ఆడ ఉన్నటువంటి లీడర్స్ మరియు పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన దాడులు చేసి వాళ్ళ షర్ట్లని చింపి వాళ్ళకి బెదిరింపులు వేసి కార్యాలయం లోపల ఉన్నటువంటి వస్తువులు ఏదైతే ఉందో విగ్రహాలు మరి ఫొటోస్ అన్ని పగలగొట్టి దాడికి పాల్పడి ఈరోజు మీ గుండాయిజంని ఈరోజు టీడీపీ వాళ్ళు నిరూపించుకున్నారు.
రాలుపుకీక మార్గాలే ఏమిచ్చిన నీ రుణముని తీర్చేవి లేవే.
ఏపీ రైతులకు రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. సోమవారం అచ్చెన్నాయుడు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం నిధుల విడుదలపై అధికారులతో సమీక్ష నిర్వహించారు. అన్నదాత సుఖీభవ నిధుల విడుదల తేదీని ఖరారు చేశారు. ఈ నెల 19వ సీఎం చంద్రబాబు నాయుడు కడప జిల్లా కమలాపురంలో నిర్వహించే కార్యక్రమంలో ఈ నిధులను విడుదల చేయనున్నట్లు ప్రకటించారు. అదే రోజు కేంద్ర ప్రభుత్వం కూడా పీఎం కిసాన్ నిధులు విడుదల చేయనుంది. దీంతో అర్హులైన రైతుల బ్యాంకు ఖాతాల్లో కేంద్రం నుంచి 2,000 రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి 5,000 రూపాయలు, మొత్తం 7,000 రూపాయలు జమ కానున్నాయి. మంత్రి అచ్చెన్నాయుడు ఆదేశించారు. నిత్యం రాజకీయాలు ఫాలో అయ్యే వారిని దివంగత కాపు నేత వంగవీటి రంగా గురించి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన పని లేదు. మాస్ లీడర్ గా రాజకీయాల్లో తనదైన ముద్ర వేసుకున్నారు. ప్రస్తుతం ఆయన కుమారుడు వంగవీటి రాధాకృష్ణ రాజకీయాల్లో కొనసాగుతున్నారు. తాజాగా పొలిటికల్ ఎంట్రీపై వంగవీటి రంగా కుమార్తె ఆశా కిరణ్ స్పందించారు. విజయవాడ బందరు రోడ్డులో ఉన్న వంగవీటి రంగా విగ్రహానికి ఆశా కిరణ్ నివాళులు అర్పించారు. ఆ తర్వాత మీడియాతో మాట్లాడారు. ఇక మీదట తాను రంగా ఆశయ సాధన కోసం కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
Thanks తమ్ముడు.
కరెక్టే, నేను అమ్మ కోసము అన్న కోసము రాజకీయంగా బయటకు వచ్చాను. కానీ కొన్ని ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ మూలంగా నేను రాజకీయానికి లేకపోతే పబ్లిక్ లైఫ్ దూరంగా ఉండడం జరిగింది. కానీ వాళ్ళ నుంచి నేను డెఫినెట్ గా యాక్టివ్ గా పబ్లిక్ లైఫ్ లో ఉంటాను. మా రాధా రంగా మిత్రమండలి సభ్యులతో కలుస్తాను, రంగా గారి ఫ్యాన్స్ తో కలుస్తాను, వాళ్ళతో ఏంటి అనేది ఇష్యూస్ అనేది నేను డెఫినెట్ డిస్కస్ చేస్తాను. పబ్లిక్ ఫంక్షన్స్ అనేది నేను డెఫినెట్ గా అటెండ్ అవుతాను.
రంగా గారి మీద చాలా ఆప్యాయత అనురాగాల నేపథ్యంలో రాజకీయ కొరత ఏర్పడింది అనుకుంటున్నారా, లేదంటే రంగా గారి ఆశయాల కోసం మళ్ళీ ఒక అడుగు ముందుకేసి అందరిని కలుపుకుని వెళ్ళాలనుకుంటున్నారా?
రాజకీయ కొరత ఎప్పుడు ఉంటుందండి, ఎందుకంటే రంగా గారి ఫ్యాన్స్ చాలా పెద్ద ఫ్యాన్ బేస్ అండి. అది ఉభయ రాష్ట్రాల్లోనే కాదు, మీకు దేశ విదేశాల్లో కూడా మీకు ఆయన ఫ్యాన్స్ ఉన్నారు. ఆ ఫ్యాన్స్ అందరినీ ఇచ్చేయాలంటే రాజకీయ కొరత ఎప్పుడు ఉంటుంది. అలాంటిది మా వంగవీటి ఫ్యామిలీ ఎప్పుడు ఆ కొరతను తీర్చడానికి ప్రయత్నిస్తుంది. అది ఆయన రాధా గారు ఒక్కళ్ళే కాదు, మా ఫ్యామిలీలో ఎవరు.
వైసీపీకి శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర ఎమ్మెల్యే ఎంఎస్ రాజు తీవ్ర హెచ్చరికలు జారీ చేశారు. తన అభిమాన నటుడు హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణ జోలికి వస్తే చర్మం ఒలిచేస్తామంటూ మాస్ వార్నింగ్ ఇచ్చారు. తాను బాలయ్య అభిమానిగా ఈ హెచ్చరిక చేస్తున్నానని ఆయన స్పష్టం చేశారు. హిందూపురంలో బాలకృష్ణపై కొందరు వైసీపీ నేతలు అనుచిత వ్యాఖ్యలు చేయడంతోనే ఈ వివాదం మొదలైందని రాజు పేర్కొన్నారు.
నందమూరి బాలకృష్ణ గారిని ఉద్దేశించి మాట్లాడుతూ తాగి అసెంబ్లీలోకి రావడం, వచ్చి మాట్లాడడం తప్పనే విధంగా మాట్లాడడం జరిగింది. బాలకృష్ణ గారు అసెంబ్లీకి వచ్చే ముందు అందరూ కూడా తిరగబడతారని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా. మంచితనానికి మారుపేరు, తన పనేదో తను చేసుకొని పోయే రకం తప్ప నీలాగా తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని, పార్టీని అడ్డం పెట్టుకొని అవినీతి, అక్రమాలు, దుర్మార్గాలు చేసి కేసులు ఉన్నటువంటి వ్యక్తి కాదు బాలకృష్ణ గారు. ఇంకొకసారి బాలకృష్ణ గారి మీద మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి పద్ధతిగా ఉండదని చెప్పి సందర్భంగా బాలకృష్ణ అభిమానిగా హెచ్చరిస్తా ఉన్నా. అదేవిధంగా రేపు మడకశిర నియోజకవర్గంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, బాబు జగజ్జీవన్ రామ్ల విగ్రహ ప్రతిష్ట కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి దాదాపు 20 మంది దళిత శాసనసభ్యులు, ముగ్గురు ప్రభుత్వ విప్పులు, ఇద్దరు ఎంపీలు హాజరవుతారు. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాం.
హిందూపురంలో కొందరు చిల్లర వెధవలు బాలయ్య గురించి మాట్లాడారు. దీంతో ఆవేశానికి లోనైన మా కార్యకర్తలు వైసీపీ కార్యాలయంపై దాడి చేశారు.
అల్లూరి సీతారామరాజు జిల్లాలోని మరో గిరిజన ఆశ్రమ పాఠశాలలో ఫుడ్ పాయిజన్ ఘటన వెలుగులోకి వచ్చింది. వివరాల్లోకి వెళితే జిల్లాలోని కొయ్యూరు మండలం రాజేంద్రపాలెం ఆశ్రమ పాఠశాలలో ఫుడ్ పాయిజనింగ్ జరిగింది. దీనివల్ల అక్కడ ఉంటున్న 22 మంది బాలికలు బాధితులుగా మారారు. వాంతులు, విరేచనాలతో బాధపడ్డారు. వారిని పాఠశాల సిబ్బంది చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. ఆసుపత్రిలో వైద్యులు వారికి చికిత్సను అందిస్తున్నారు. ప్రస్తుతం విద్యార్థుల ఆరోగ్యం నిలకడగానే ఉందని అధికారులు తెలిపారు. ఘటనపై విచారణకు ఆదేశించారు.
అక్కడ
అందరూ A to Z.
స్కూల్కి తీసుకెళ్లారు.